Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. ఎస్ ఛానల్ వారి tenali రుచుల కార్యక్రమానికి స్వాగతం. మేడం గారి పేరేంటో అడిగి తెలుసుకుందాం.
నా నమస్కారం అండి.
నమస్కారం మేడం, మీ పేరేంటో చెప్తా.
నా పేరు అంజనీదేవి సాయి అండి.
ఇప్పుడు మీరు చేయబోయే ఐటమ్ ఏంటి మేడం?
నేను చేయబోయే ఐటెం సొరకాయ క్యారెట్ స్వీట్ రెసిపీ అండి.
దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చెప్తారా?
దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు పంచదార, ఒక కప్పు పాలు, కొంచెం నెయ్యి తగినంత వరకు, ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న కొద్ది.
ఓకే మేడం, స్టార్ట్ చేద్దామా?
ఓకేనండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. తర్వాత బాండీ పెట్టుకొని బాండీ వేడయ్యాక కొంచెం నెయ్యి వేసుకొని సొరకాయ క్యారెట్ తురుము వేగేదాకా ఉంచుకుందాం.
ఓకే మేడం, పాన్ హీట్ అయినట్టుంది, దీంట్లో నెయ్యి యాడ్ చేసుకోవాలా?
అవునండి, కొంచెం నెయ్యి వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుందాం.
దీంట్లో నెక్స్ట్ ఏం యాడ్ చేయాలి?
కొంచెం నెయ్యి వేడెక్కాక సొరకాయ తురుము వేసుకుందాం. సొరకాయ వాటర్ కంటెంట్ ఎక్కువ కనుక అది మగ్గితే క్యారెట్ తొందరగా మగ్గిపోతుంది. నెయ్యి కూడా వేడెక్కిందండి, కొంచెం సొరకాయ తురుము వేసుకుందాం. కలుపుకుందాం. ఇప్పుడు
ఓకే మేడం, ఇది ఇప్పుడు అంటే లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకోవాలా, లేదంటే
కలర్ మారుతుందండి, బ్రౌన్ కలర్లోకి మారిద్ది వాటర్.
కలర్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి?
అవునండి, సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండిద్ది కనుక టైం పడుతుందండి మగ్గటానికి. మూత పెట్టుకుందాం.
ఓకే మేడం, అసలు ఈ వంట మీరు ఎక్కడ చూసి నేర్చుకున్నారు?
మా మమ్మీ స్వీట్స్ చేస్తూ ఉంటారు, మమ్మీ దగ్గర నేర్చుకున్నాను.
మీరు హౌస్ వైఫా లేకపోతే ఏదైనా?
నేను హౌస్ వైఫ్ అండి.
ఓకే మేడం, మీ హస్బెండ్ ఏం చేస్తూ ఉంటారు?
విజ్ఞాన్ లారాలో ప్రొఫెసర్ మేడం.
పిల్లలు?
లేరండి.
ఓకే మేడం, మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను MCA దాకా చదివానండి.
సుమారు ఈ వంట ఎంత టైం పడుతుంది మేడం?
20 మినిట్స్ దాకా పడుతుందండి.
ఓకే మేడం, మీకేమైనా చిట్కాలు తెలుసా?
జనరల్గా రైనీ సీజన్లో వింటర్లో కోల్డ్ కాఫ్ వస్తాయి కనుక అవి తగ్గించుకోవటానికి జింజర్ లెమన్ వాటర్ తాగితే తొందరగా తగ్గుతాయి. అవి ఎట్లాగంటే ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టుకొని హాట్ వాటర్ ఒక గ్లాస్ వాటర్ బాయిల్ చేసుకొని అల్లం కొంచెం దంచుకొని వేసుకోవాలి. అల్లము వాటర్లోకి ఫిల్టర్ అయ్యేదాకా మరగనిచ్చుకోవాలి. తర్వాత గిన్నె మీద నిమ్మకాయ పిండుకుంటే చేదైపోతాయండి. పక్కన గ్లాస్లో నిమ్మకాయ పిండుకొని ఒక చెక్క తేనె కలుపుకోవాలి. కొంచెం వాటర్ మనం తాగగలిగినంత వరకు వాటర్ గ్లాస్లో కలుపుకొని గోరువెచ్చగా తాగితే జలుబు దగ్గు తగ్గుతాయండి.
ఓకే అండి, ఈ చిట్కాని మీరు కూడా వింటర్ సీజన్లో తప్పకుండా పాటించండి, జలుబు దగ్గు రాకుండా ఉంటాయి.
మగ్గినట్టుందండి, కొంచెం అడుగు అంటకుండా కలుపుకుందాం. ఓకేనండి, సొరకాయ తురుము మగ్గింది. ఇప్పుడు క్యారెట్ తురుము కూడా కలుపుకుందాం. దీంట్లో కొంచెం పాలు యాడ్ చేసుకుందామండి. ఈ పాలు క్యారెట్ ఇవన్నీ మగ్గేదాకా కొంచెంసేపు వెయిట్ చేద్దాం.
సుమారు మగ్గడానికి ఎంత టైం పట్టొచ్చు మేడం?
పావు గంట పడుతుందండి.
ఓకే అండి, మీరు కూడా ఈ tenali రుచులు కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మేమే మీ దగ్గరకు వస్తాం. మీరు చేయాలనుకున్న ఐటమ్ ఏదైనా సరే మేమే ప్రేక్షకులకు తెలియజేస్తాం. ఓకే మేడం, ఇది బాయిల్ అవ్వడానికి ఎంత టైం పట్టొచ్చు?
15 మినిట్స్ పడుతుందండి.
15 మినిట్స్. మీ సొంత ఊరు ఇదేనా లేకపోతే?
మా సొంత రంగాల కూతురేనండి.
ఓకే మేడం, మీరు ఏ కాలేజ్లో చదువుకున్నారు?
10th class Shri చైతన్యలో కంప్లీట్ చేశానండి. Inter JMJ college for womens, degree కూడా JMJ college for womens, MCA Vignan స్లారోలో complete చేశానండి. ఒకసారి కలుపుకుందామండి. ఓకే, ఇప్పుడు పంచదార యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడు పంచదార యాడ్ చేసాం కదండి, కొంచెం వాటర్, పంచదార హీట్ కరిగి వాటర్ లాగా వస్తుందండి.
ఓకే మేడం,
ఇది మగ్గటానికి 5 మినిట్స్ లైట్గా పాకంలా తయారవుతుందండి.
అంటే లైట్గా పాకంలాగా అవ్వాలి.
ఇదిగోండి, పంచదార కరిగి వాటర్ లాగా తయారవుతుంది. పంచదార కరిగి ఇట్లా రావటం వల్ల క్యారెట్ సొరకాయ హల్వా టేస్ట్గా వస్తుందండి. మూత పెట్టుకుందామండి.
ఓకే మేడం, క్యారెట్ హల్వా అంటే అందరూ ట్రై చేస్తూ ఉంటారు. మీరు ఇంకొంచెం కొత్తగా సొరకాయ కూడా యాడ్ చేశారు కదా, దానివల్ల ఉపయోగాలు ఏంటి?
క్యారెట్ మన ఐ సైట్ని ఇంప్రూవ్ చేస్తుందండి. బ్లడ్ కూడా కంటెంట్, బ్లడ్ లెవెల్స్ ఇంక్రిమెంట్ అవ్వటానికి క్యారెట్ హెల్ప్ అవుతుంది, బ్లడ్ ఫామ్ అవ్వటానికి, రెడ్ బ్లడ్ సెల్స్. సొరకాయ అంటే పిల్లలు అందరూ తినరు క్యారెట్ కానీ సొరకాయ అంటే. దాన్ని స్వీట్లా చేసి పెడితే ఇష్టంగా తింటారు. సొరకాయ వల్ల, సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కనుక వేడి చేయకుండా ఉంటుంది. సొరకాయ రక్త సరఫరాని మెరుగుపరుస్తుంది. మనం చేసింది సొరకాయ అని చెప్పకుండా వాళ్ళకి స్వీట్ అని పెడితే ఇష్టంగా తింటారు. స్వీట్ అంటే అందరికి ఇష్టమే కనుక. మీరు ఎక్కడ చదువుకున్నారండి?
నేను జేఎంజే కాలేజ్లోనే చదివానండి.
ఏ ఏ గ్రూప్ చదివారు?
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నానండి జేఎంజే కాలేజ్లో.
ఏ ఏ గ్రూప్ అండి ఇంటర్?
CEC madam.
సిఈసిలో వనజ మేడం తెలుసా అండి?
తెలుసండి, మాకు కామర్స్కి వస్తూ ఉంటారు,
ఏ సబ్జెక్ట్? మేడం కామర్స్లో నా సమ్స్ బాగా చెప్తారు.
బాగా చెప్తారండి.
మాకు మ్యాథ్స్కి భవానీ మేడం, జానకి మేడం వస్తారు. Janaki madam friend Vanaja madam. So అట్లా తెలుసు నాకు వనజ మేడం. మాకు మ్యాథ్స్కి వస్తారు వనజ, జానకి మేడం అను భవానీ, భారతి మేడం.
ఓకే మేడం, ఒకసారి ఇది బాయిల్ అయిందో లేదో చూద్దామా?
ఓకేనండి, ఇంకొంచెం టైం పడుతుందండి. ఇది కొంచెం చిక్క పడేదాకా వెయిట్ చేయాలండి. పాకం
అంటే మనం పంచదార యాడ్ చేసాం కాబట్టి వాటర్ లాగా ఇదైంది అన్నట్టు.
పంచదార కరిగిందండి. ఇది కొంచెం చిక్క పడేదాకా కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి.
దగ్గర పడాలా లేకపోతే ఇట్లా వాటర్ వాటర్ ఉంటుందా?
ఇంకా దగ్గర పడాలండి పాకము, వాటర్ కంటెంట్ అంతా చిక్కటి పాకం రావాలండి.
అంటే చిక్కటి పాకం లాగా అవ్వాలి.
ఇది అయ్యేదాకా మూత పెట్టుకుందామండి.
కాలేజీలో ర్యాబిట్స్ అట్లా జూ పార్క్ లాగా ఉంది కదండి, ఎప్పుడైనా చూసారా?
చూసానండి. రోజు మామూలుగా మధ్యాహ్నం పూట అక్కడే కూర్చొని లంచ్ చేసి చాలా బాగుంటుంది.
మనల్ని క్లాసెస్లో అలౌ చేయరు కదా లంచ్ చేసుకోవటానికి, ఎవరైనా వరండాస్లో బయట గ్రౌండ్లో తింటామే, క్యాంటీన్లో కూడా తినటానికి లేదు మనకి.
అవును.
దాంట్లో పికాక్ ఉంది చూసారా మన జూ పార్క్లో?
చూసానండి. పీకాకు ఇంకా రాబిట్స్ చాలా చాలా ఉంటాయి.
జూజూ పెట్స్ కూడా ఉన్నాయి, జూజూ పెట్స్, పీజియన్స్ ఉన్నాయి, ప్యారెట్స్ ఉన్నాయి.
ఓకే మేడం, మీరు ఇట్లా కొత్త కొత్త రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటారా ఇంట్లో?
అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి,
ఓకే మేడం, ఇట్లా టీవీ ఛానల్స్లో ఎప్పుడైనా ట్రై చేశారా? ఇదే ఫస్ట్ టైమా?
ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఇట్లా చేయాలనుకునేదాన్ని, కానీ వేరే ఛానల్స్కి వెళ్ళాలంటే కష్టం, హైదరాబాద్ అట్లా వెళ్ళాలి. కానీ ఎస్ ఛానల్ వాళ్ళు మన ఇంటికే వచ్చి వాళ్ళ టీంతో వచ్చి వాళ్ళే షూట్ చేసుకుంటారు, వాళ్ళే కండక్ట్ చేస్తారు కనుక అంత ప్రాబ్లం లేదు మనకి. మనం చేసే వంటలు మన ఇంట్లో వాళ్ళు టేస్ట్ చేయటమే వరకే కాకుండా ఇట్లా ఎస్ ఛానల్ వాళ్ళు బయట టెలికాస్ట్ చేయటం వల్ల వేరే వాళ్ళు కూడా ట్రై చేస్తారు. వేరే వాళ్ళు చేయాలనుకున్నా కూడా వీళ్ళని కాంటాక్ట్ అయితే వీళ్ళే వాళ్ళ ఇంటికి వెళ్ళి షూట్ చేసుకుంటారు, వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇస్తారు.
ఓకే, చూసారు కదండి, మీరు కూడా ఇలా సరికొత్త రెసిపీస్ అందరికీ పరిచయం చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మా టీంతో మేమే మీ ఇంటికి వచ్చి మీరు చేయాలనుకున్న ఐటమ్ ఏదైనా సరే షూట్ చేసి అందరికీ తెలియజేస్తాం. ఓకే మేడం, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఉడికేటప్పుడే. ఇంకా ఎంత టైం పట్టొచ్చు?
ఓకేనండి, చూద్దాం. ఇంకొక 10 నిమిషాలు పడుతుందండి, అయిపోవచ్చింది. ఈ పాకం దగ్గర పడేదాకా.
ఓకే మేడం, హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలా సిమ్లో పెట్టుకోవాలా?
మనకి ఫాస్ట్గా కావాలనుకుంటే హై ఫ్లేమ్లోనండి, టేస్ట్గా ఉండాలంటే సిమ్లో పెట్టుకొని నీట్గా మగ్గనిచ్చుకోవాలండి. స్లోగా మగ్గుతుంది, వాటర్ కూడా స్లోగా అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఓకే మేడం, మీరు ఇంట్లో ఏదైనా కొత్త కొత్తగా రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటారా? పిండి వంటలు కానీ ఏదైనా స్వీట్ ఐటమ్స్ కానీ?
పిండి వంటలు అయ్యేం నేను ట్రై చేయనండి. మా మమ్మీ వాళ్ళకి పిండి వంటలు తయారు చేసే కార్ఖానా ఉంది. కంపెనీ పేరు మంజునాథ ఎంటర్ప్రైజెస్. మా బ్రాండ్ ఏమో శ్రీ అన్నపూర్ణ అండి. దాంట్లో పిండి వంటలు అన్నీ తయారు చేస్తారండి. ఫెస్టివల్స్కి ఫెస్టివల్ స్పెషల్స్ పెడతారు. మన దగ్గర దొరికే ఐటమ్స్ ఏమిటంటే చెక్కలు, చక్రాలు, చెక్క పకోడీ, పప్పు చెకోడి, రాగి చెకోడి, ఎల్లో చెకోడి, వైట్ చెకోడి, తెపాల్, గట్టి చెక్కలు, గట్టి బిస్కెట్లు, పప్పుండలు, నువ్వుండలు, నువ్వు చిక్కీలు, బూందీ లడ్డు, బూందీ అచ్చు, కొబ్బరి లడ్డు. స్పెషల్స్గా ఫెస్టివల్ స్పెషల్స్లో మొన్న వినాయక చవితి వచ్చిందండి. వినాయక చవితికి వినాయకుడికి లడ్డూలు చేశారు. సంక్రాంతి టైం వస్తుంది కనుక అరిసెలు పెడతారండి. మనకేమైనా స్పెషల్గా కావాలంటే స్పెషల్గా కూడా రెడీ చేస్తారు.
అమెరికాకి పంపించాలనే ఏమన్నా కొత్త స్పెషల్ ఆర్డర్స్ చెప్తారు, నెయ్యి వేయమని స్పెసిఫిక్ కండిషన్స్ అప్లై చేయమంటారు. వాళ్ళకి వాళ్ళకి కావాల్సినట్టు తయారు చేస్తారండి.
ఓకే మేడం, ఇప్పుడు మీకు కార్ఖానా ఉంది అన్నారు కదా, అడ్రస్ ఎక్కడ మేడం?
మన కార్ఖానా అంగల్కుతురేనండి మాది. జేఎంజే కాలేజ్ ఆపోజిట్ కోపల్లె డొంక రోడ్లో ఫస్ట్ బిల్డింగ్ అండి, బిసైడ్స్ బజార్ హాస్టల్. పెసలు అవన్నీ పిల్లలు తినమంటే తినరండి, దానికోసమని స్నాక్స్ చేస్తారు పెసల మీద, పెసలు మిక్చర్ లాగా అలసందలు, శనగలు అవన్నీ స్నాక్స్ లాగా పెట్టచ్చు పిల్లలకి. అవన్నీ అక్కడ రెడీ అవుతాయండి. హాట్ ఐటమ్ అవి. దాల్ముడి, పెసలు మిక్చరు, శనగలు మిక్చరు, కాబూలీ శనగలు, చక్రాలు, మజ్జిగ చక్రాలు, రాగి పిండితో కూడా రాగి చకోడి, పల్లీ పకోడి, పల్లీలు, అట్లా. ఇట్లా స్వీట్ ఐటమ్స్లో నువ్వులు తినరు కండి, నువ్వుల లడ్డు, నువ్వు చిక్కీలు, బూందీ లడ్లు, బూందీ గట్టి లడ్డు అండి పాకంతో, కొబ్బరి లౌజులు, ఇవన్నీ రెడీ అవుతాయండి అక్కడ.
ఓకే మేడం, మేము కూడా వెళ్ళి తప్పకుండా అక్కడ ఫుడ్ ట్రై చేస్తాము. మీ అడ్రస్ మా ప్రేక్షకులందరికీ తెలియజేస్తాం. ఓకే మేడం, ఇది ఇంకా ఎంత టైం పట్టొచ్చు?
చూద్దామండి, అయిపోవచ్చిందండి. డ్రై ఫ్రూట్స్
అంటే దీంట్లో ఇంకేదైనా యాడ్ చేసుకోవాలా? రెసిపీ కంప్లీట్ అయినట్లా?
లేదండి, డ్రై ఫ్రూట్స్ అని కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి.
ఓకే,
ఈ డ్రై ఫ్రూట్స్ మనం ముందుగానే నెయ్యిలో వేపి పెట్టుకున్నాము, వీటిని ఇప్పుడు యాడ్ చేసుకుందాం. కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుందాం,
అంటే టేస్ట్ కోసం.
టేస్ట్కి తగ్గట్టండి. కొంచెం నెయ్యి వేసుకుందామండి, ఒక స్పూన్. ఓకేనండి, ఇది అయిపోవచ్చింది. 2 నిమిషాలు ఉండి స్టవ్ ఆపేసుకుందాం. మనకి స్వీట్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే బాండీలో ఎక్కడ అంటుకొని ఉండదండి, ఇట్లా అనగానే మొత్తం క్లియర్గా వచ్చేసింది.
ఓకే మేడం, రెసిపీ కంప్లీట్ అయినట్లేనా?
అయిందండి.
డిష్ అవుట్ చేసుకుందామా మేడం?
అవునండి, చేసుకుందాం.
ఓకే మేడం, ఈ రెసిపీ గురించి మా ప్రేక్షకులకు మీరు ఇంకేమైనా చెప్పగలరా?
స్వీట్స్ అంటే తొందరగా చేయటానికి కష్టం. మనకి వెజిటేబుల్స్ అవి ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి కనుక తొందరగా రెడీ చేసుకోవచ్చు. క్యారెట్ తొందరగానే తురుముతాము, సొరకాయ ఎప్పుడు వెజిటేబుల్స్ ఉంటాయి కనుక స్వీట్ ఎవరైనా గెస్ట్స్ వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా తొందరగా రెడీ చేసి పెట్టడానికి బాగుంటుంది. వీటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కనుక వాళ్ళకి విడిగా తినమంటే తినరు. స్వీట్ అంటే ఇష్టంగా తింటారు కనుక ఎవరైనా గెస్ట్స్ వచ్చినా పిల్లలకి కానీ ఎవరికైనా హాలిడేస్లో కానీ దేవుడికి ప్రసాదంలా కానీ అట్లా పెట్టడానికి బాగుంటుంది, ఈజీగా అయిపోయింది అనమాట.
ఈజీగా అయిపోయే రెసిపీ అన్నమాట. చూసారు కదండి, మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. చూసారు కదండి, ఈ క్యారెట్ సొరకాయ హల్వాకి కావాల్సిన పదార్థాలు మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం.
ఒక కప్పు క్యారెట్ తురుము, ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు పంచదార, ఒక కప్పు పాలు, కొంచెం నెయ్యి తగినంత వరకు, ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న కొద్ది
మీరు కూడా ఈ తెనాలి రుచులు కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మా టీంతో మేమే మీ ఇంటికి వస్తాం. మీరు చేయాలనుకున్న ఐటమ్ ఏదైనా సరే మేమే షూట్ చేసి అందరికీ తెలియజేస్తాం. ఓకే మేడం, రెసిపీ కంప్లీట్ అయింది కదా, ఇందాక ఎప్పటి నుంచో టేస్ట్ చేయాలి అనిపిస్తుంది, ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాం.
టేస్ట్ చేయండి.
ఓకే మేడం, టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
ఓకేనండి, thank you.
Okay madam, ఈ రెసిపీని మా ఎస్ ఛానల్ ప్రేక్షకులకు పరిచయం చేసినందుకు ధన్యవాదాలు మేడం.
Thank you అండి మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
చూసారు కదండి, ఇది ఇవాళ తెనాలి రుచుల కార్యక్రమం. మళ్ళీ వచ్చే వారం సరికొత్త రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Please subscribe to our YouTube channel.